నవజీవన రాగమాలిక ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక, ఆ నవజీవన రాగమాలిక. తండ్రి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇంతవరకు నీ సన్నిధి మాతో ఉంచినందుకే నీకు స్తోత్రాలు. మీలాగా బ్రతుకుటకు, మీలాగా ఉండుటకు మా ప్రభువ నీ కృప అనుగ్రహించు, నీ సన్నిధి మాతో ఉంచము, మీ కార్యం జరిగించము. కుమారుని తల మీదకి నూతన సంవత్సరపు దయాకిరీటము అనుగ్రహించు. మీ కృప చేత, మీ ఆత్మ చేత, మీ బలము చేత నింపండి. పెరుగుతూ ఉంటుండగా మీ సహాయం అనుగ్రహించు. ప్రతి విధమైన అల్లరి ఆటపాటలునైనా చిల్లరి నైనా ప్రభువ తండ్రి సాతాను శక్తులు ఏ శ్రమలు దూరపరచు. కుమారుడు మీ భయభక్తులతో పెరగడానికి సహాయం అనుగ్రహించు. ప్రతి విధమైన బలహీనతలు మీరు దూరపరచు. కుమారుని దీవించు. ఈ యొక్క జన్మదిన కార్యక్రమాన్ని ఈ రీతిగా జరిగించిన విధానం కొరకై వందనాలు చెల్లిస్తూ మీరే మమ్మల్ని అందరినీ మీ ఆత్మచేత నింపండి. నీ దాసుని నీ ఆత్మచేత నింపండి. అక్కడ గ్రీటింగ్స్ నీ వాక్యాన్ని మీరు అందించండి. మమ్మల్ని అందరినీ నీ స్వాధీనంలోకి తీసుకోనమని ఘనతయు మహిమయు ప్రభావములు మీకు ఆరోపిస్తూ మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఎక్కువ సమయం లేదు కాబట్టి ప్రతిసారి ఎక్కువ.